నా పేరు వెంకటేష్ తెలంగాణ రైతు సంఘం జిల్లా సెక్రటరీని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు అట్లాగే హెల్పర్సు ఎమ్మెల్యేల ఇండ్ల ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు ఆర్మూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే పిఏ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది ప్రధానంగా ఏదైతే ప్రభుత్వం జీవో పది తీసుకొచ్చిందో దాన్ని వెంటనే రద్దు చేయాలి టీచర్లు ఆయాలు కొన్ని అంటే యాభై నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు వాళ్ళ శ్రమను గుర్తించట్లేదు ప్రభుత్వం వారికి ఇప్పుడు రిటైర్మెంట్ మేము ఇస్తా ఉన్నాం మీరు ఇంటికాడ కూర్చోవరని చెప్పే చెప్తా ఉంది ఇది సరైన పద్ధతి కాదు ఇవాళ ప్రతి ఉద్యోగికి భరోసా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కానీ ప్రభుత్వం కేవలం మేము అడుగుతా ఉన్నాం టీచర్కి రెండు లక్షలు ఆయమ్మకి వే లక్ష రూపాయలు రిటైర్మెంట్ కల్పించాలని చెప్పేసి అట్లాగే ఇప్పుడు ఇస్తున్నటువంటి వేతనంలో పెన్షన్ కూడా సగం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కల్పించాలని చెప్పేసి ఈ డిమాండ్లు ప్రధానంగా ఈ రోజు ప్రభుత్వం ముందు మేము తీసుకురావడం జరిగింది ప్రభుత్వం స్పందించకపోతే ఈ యొక్క తీవ్రతరం చేస్తామని రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది మన నియోజకవర్గం ఎమ్మెల్యేల ఇల్లు కానీ ఆఫీసులు కానీ ముట్టడించామని చెప్పడం జరిగింది ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే జీవో నెంబర్ పదిని రద్దు చేయాలి కొత్త జీవోని తీసుకురావాలి గత ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో హామీకి అనుగుణంగానే మాకు రిటైర్మెంట్ సౌకర్యం కల్పించి ఉద్యోగంలో సగం పెన్షన్ రూపకంగా ఇవ్వాలి మేము ఎన్ని సంవత్సరాలు పనిచేస్తే మాకు ఆసరా పెన్షన్ ఇస్తానని చెప్పడము ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా సిగ్గుసేటు ఆడవాళ్ళని గుర్తించకుండా రోజుల పైకి తీసుకొచ్చి అప్పుడు ఇరవై నాలుగు రోజులు సమ్మె చేస్తుంటే మా టెంట్ కిందికి వచ్చేసి అమ్మ మీరు కొట్లాడే పని లేదు మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు మా అక్క చెల్లెల్లాగా చూసుకుంటాను అని చెప్పిన ప్రభుత్వము ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్లను పక్కకు పెట్టి ఐసో చేసిన ముందుగా పెట్టుకొని నేను ఉద్యోగాలు భర్తీ చేస్తానని మాతోనే స్టార్ట్ చేసింది ఇది సరైంది కాదు ఇప్పటికైనా ప్రభుత్వం సంధించాలి సంధించకపోతే మా సత్తా ఏందో చూపిస్తేందుకు మేము సిద్ధంగా ఉన్నాం ఇప్పటికైనా ప్రభుత్వం సంధించి దిగి వచ్చి ఆ జీవో నెంబర్ పదిని రద్దు చేసి కొత్త జీవోని ఇచ్చి రిటైర్మెంట్ కల్పిస్తే సరే సరే లేకపోతే మా సత్తా చూసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉండాలని మేము హెచ్చరిస్తున్నాం ముఖ్యంగా చెప్పొచ్చేది ఒకటే మేము ప్రభుత్వానికి ఈ రోజు కాదు కనీస వేతనం ఇవ్వమని అడుగుతున్నాము ఏమన్నా లక్షలలో ఏసీ రూమ్లలో కూర్చొని లక్షలు తీసుకుంటామని అడగడం లేదు మా శ్రమకు దగ్గ ప్రతిఫలం ఇవ్వమంటున్నాం ఈ రోజు బీడీలు చేసే కార్మికురాలు కూడా పెన్షన్ సౌకర్యం ఉంది రిటైర్మెంట్ సౌకర్యం ఉంది కానీ మా డిపార్ట్మెంట్ కు మాత్రం అది ఏది వర్తించదట కనీసం ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలి అదే విధంగా ఉద్యోగ భద్రత కల్పించాలి తుమ్మితే పోతుందో దగ్గుతే పోతుందో అన్న టెన్షన్లతో సతమతం అవుతున్నాం ఒక్కొక్క చనిపోవడం కూడా జరుగుతుంది మట్టి ఖర్చులు ఇస్తానని చెప్పిన ప్రభుత్వము మట్టి ఖర్చులకు కూడా బడ్జెట్ లేదని చెప్తుంది ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి స్పందించి వేతనాలు పెంచి అరవై ఐదు సంవత్సరాలు దాటిన వారికి రిటైర్మెంట్ ఇస్తూ అదే విధంగా మా జీతంలో సగం పెన్షన్ ఇవ్వాలి వారసత్వం హక్కును కల్పించాలి అదే ఇంటిలో ఒక ఈ పనిలోకి తీసుకోవాలని మా యొక్క డిమాండ్ జీతము ఇయాలా పిచ్చివి పిచ్చి మాకు కట్టియ్యాలా మాకు లక్ష రూపాయి ఇవ్వాలా ఇప్పుడు తీసేస్తాంటే మాత్రం మాకు సగము ఇప్పుడు పక్కకి ఇయ్యాలా ఇయ్యక మొత్తం తీసేస్తే మాత్రం మేము అనుకుంటాము